మీరు కొన్ని సాంగ్స్ తీస్తారు కదా షూట్స్, దానికి అంతో ఇంతో ఖర్చు పెడతారు.
అవును, యా యా ఖర్చు అవుతుంది కంపల్సరీ, ఎక్కువ వస్తుంది.
అది డెఫినెట్లీ ఖర్చు అనేది ఉంటుంది. ఆ పెట్టిన ఖర్చు వస్తుందా మీకు రిలీజ్ అయిన తర్వాత? ఎక్కువ వస్తుంది.
నేను నెలకి యూట్యూబ్లోనే వన్ అండ్ హాఫ్ ల్యాక్ సంపాదిస్తాను నెలకి.
నెలకి one and half lakh,
మొత్తం సోషల్ మీడియా మొత్తంలో minimum two two and half three అట్లా వస్తాయి అప్పుడప్పుడు.
three lakhs మొత్తం సోషల్ మీడియాలో.
ఒక్కొక్కసారి థర్టీ, ఒక్కొక్కసారి ఫార్టీ, ఒకసారి ఫిఫ్టీ, ఒక్కొక్కసారి వన్ అండ్ హాఫ్ ల్యాక్, ఒకసారి టూ ల్యాక్స్ అట్లా వస్తాయి.
మొత్తానికి జనాలంతా ఏమనుకుంటారంటే ఫేమ్ ఉండే వాళ్ళ చుట్టూ తిరుగుతాడు, వాళ్ళ చుట్టూ తిరిగి ఈయన ఫేమ్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు అని ఒక మీ మీద ఒక ఇంప్రెషన్ ఉందండి అందరికి.
నేను అనుకుంటే ఇగో ఒకటి గుర్తు పెట్టుకోండి, అవి పట్టించుకోవద్దు అవన్నీ. ఎట్లా ఇప్పుడు రాజమౌళి గారే ఉన్నారు, ఆయన ఏంటి డైరెక్షన్, ఆయన ఫ్రేమ్లో ఎక్కడ నవ్వుపడతాడు? మామూలుగా మేకింగ్ వీడియోలలో అవుపడతాడు, ఎందుకంటే ఆ డైరెక్టర్ ఫీల్ కాబట్టి అది. నేను కూడా అంతే, వాళ్ళతో చేయడానికి కారణం ఏంటంటే నా సాంగ్స్ హిట్ అవుతాయి. ఇప్పుడు హిట్ ఉన్న వాళ్ళతో చేస్తే అట్లా, కొత్త వాళ్ళతో చేస్తే ఇట్లా కామెంట్ పెట్టడం పట్టించుకోవద్దు. వాడెవడో ఏదో మాట్లాడినని మనం అక్కడే ఆగిపోతే ఎటు కాకుండా అయిపోతాం. కొంతమంది వంద రకాలు మాట్లాడుకుంటారు, మనసులు ఉందే మాట్లాడుకోవటానికి. ఇప్పుడు బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళు లేకపోతే వీడియోలు ఎందుకు వైరల్ అయితే అయితే ఎవడు కామెంట్ పెట్టలేకపోతే మనం కామెంట్లు రావట్లేదు ఏందిరా అని పెట్టుకొని
అంటే మీకు కావాల్సిన బ్యాడ్ కామెంట్లా?
కామెంట్లు ఎవడేది పెట్టుకున్నా మనం పట్టించుకోవద్దు. కామెంట్లను చూసినవాడు వీడియోలు చేయొద్దు. అది శేఖర్ మాస్టర్ గణేష్ మాస్టర్కే తిడుతుర్రు రీసెంట్గా డి దాంట్లో ఘోరంగా తిడుతుర్రు. చూడండి మీకు కావాలంటే తిడుతుర్రు అన్న, నేను హ్యాపీగా ఉందని చెప్పలే.
అంటే మీకు హ్యాపీగా ఉందా వాళ్ళని తింటుంటే?
కామన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని పెద్ద పెద్ద వాళ్ళని కూడా గలీజ్ గలీజ్ నోటికొచ్చి మాట్లాడుతున్నారు. షే మన కేసీఆర్ గారిని, వాళ్ళలో మనం ఎంత జనాలు అనే వాళ్ళు ఎట్లుంటారంటే, వాడు ఒకడు తాగి వీడియోలు చూస్తూ ఉంటాడు, ఒకడు నిద్రలో వీడియోలు చూస్తుంటాడు, ఒకడు ఏదేదో, ఇక ఎవరి సిచ్యువేషన్ వాడిది, వాళ్ళని మనం పట్టుకోలేము. పట్టుకున్నా కానీ వాళ్ళు ఏమంటారు, సారీ సార్ అంటారు. సారీని మించిన క్షమాపణ ఇండియాలో ఉందా?
ఇట్లా కమెంట్స్ వచ్చిన వాటిల్లో మీకు ఏదైనా బాధ కలిగించిన కమెంట్ ఏమైనా ఉందా?
బాధ నన్ను ఎప్పుడు ఏమనలే కలగలే. కానీ కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ జోలికి వస్తారు. వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళకి ఫ్యామిలీలు ఉండరు, ఎవరో ఒక పది మందికో ఇరవై మందికో పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు పది మంది ఇరవై మంది వాళ్ళ కలిస్తూ పుట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఫ్యామిలీ జోలికి వస్తారు అనమాట. అంటే గలీజ్గా ఫ్యామిలీ జోలికి వచ్చినప్పుడు కంపల్సరీ ఆ కామెంట్ స్క్రీన్ షాట్ పెట్టుకొని రికార్డ్ చేస్తా. నేను తిట్టిన తిట్లకి వాళ్ళ అమ్మ వాడు చచ్చిపోవాలి అంతే, అట్లా తిడతా, వాయిస్ రికార్డులు పెడతా గలీజ్గా. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు,
ఇందాక మీరే అన్నారు మరి రియాక్ట్ అవ్వద్దు, కమెంట్స్ పట్టించుకోవద్దు అని అన్నారు, మరి ఎందుకు మీరు రియాక్ట్ అవుతున్నారు?
అది అది దేన్ని పట్టించుకోవాలి? నన్ను పట్టించుకోను. ఫ్యామిలీ జోలికి వస్తే అమ్మనే, అట్లా అట్లా చేయొద్దు.
ఇది మీరు సోషల్ మీడియాలో ఒక స్టేజ్ లో ఉన్నారు, మీరు చాలా ఫేమస్, అమ్మనే ఇది ఇది ఎంతవరకు కరెక్ట్?
అవును అవును. అంటే ఇప్పుడు వాడు అప్పుడు మనం మన ఫ్యామిలీని తిట్టొచ్చా?
ఇది
ఇప్పుడు నా అమ్మ ఇప్పుడు నా అమ్మ ఉంది,
ఇందాక మీరు అన్నారు వాడు తాగుంటాడు, ఏది ఉంటాడు, వాడికి వచ్చింది తాగుతాడు.
సరే నేను మొత్తం నేను నేను మొత్తం సెర్చ్ చేస్తా నేను మొత్తం సెర్చ్ చేస్తా.
మీరు కూడా అట్లా మరి రియాక్ట్ అయ్యి మీ అమ్మని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ ఇది? ఉమ్,
ఒక కామెంట్ వచ్చిందనుకో, ఆ కామెంట్ ఫస్ట్ ఏం చేస్తానంటే వాడికి రిప్లై ఇస్తా.
ఉమ్,
తమ్ముడు ఎందుకు పెట్టినావు తమ్ముడు అంట.
ఉమ్,
వాడు మంచిగా సారీ సార్ సమాధానం నేను అనుకో అంటే కట్ చేస్తా.
ఉమ్,
వాడు రివర్స్ మాట్లాడి అనుకో, రివర్స్ మళ్ళా పూక ఏదేదో గలీజ్గా మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అమ్మని కాదు మొత్తం గలీజ్గా తిడతాను అనమాట.
ఉమ్.
ఫస్ట్ నేను ఎందుకు పెట్టినా మస్తు పెడతా.
బూతులు బాగా వస్తాయి మీకు? ఎక్కడ నేర్చుకున్నారు?
ఎందుకు నేర్చుకోవాలో అది కామన్, అది ఎక్కడైనా ఉంటాయి బూతులు అవి అంతే.
ఉమ్, అదే ఇప్పుడు ఇప్పుడు డ్యాన్స్ మీరు ఎక్కడో ఒక చోట నేర్చుకుని ఉంటారు.
అవును, రోడ్డు మీద యాడికి పోయినా ఇప్పుడు ఏ బండి గుద్దుకున్నాడు తిట్టుకునేది బూతులు కామన్ అయ్యి.
ఉమ్,
అంటే జనాలకి ఏంటంటే అరే ఎందుకు పెట్టినవరా తమ్ముడు కామెంట్ అంటే వాడు ఇంకా గలీజ్ తిడుతూనే ఉంటాడు.
ఉమ్,
అదే మనమే ముందు తగిలినాం అనుకో కథ ఏమంటే బ్లాక్ అలా.
ఉమ్,
అంటే మనం ఫస్ట్ మంచిగా అడుగుతాం, తమ్ముడు ఏంది ఇది ఎందుకు పెట్టినావు, నేను అంత పెట్టాల్సిన అవసరం ఏముందంటే వాడు మంచిగా సమాధానం ఇచ్చింది అనుకో ఓకే.
ఉమ్, ఓకే. ఉప్పల్ బాలుకు మీకు ఉన్న సంబంధం ఏంటి?
ఉప్పల్ బాలు నా క్లోజ్ ఫ్రెండ్, నాకు టిక్ టాక్ నుంచి ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పరిచయం, చాలా మంచి మనిషి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్న కూడా వాళ్ళ చెల్లి పెళ్ళి, వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి ఉంటే వెళ్ళొచ్చాం వాళ్ళ ఊరికి.
ఉమ్, ఉమ్.
మంచి మనిషి.
సోషల్ మీడియాలో ఉప్పల్ బాలుని అందరూ తేడా అంటారు, నిజమేనా?
ఇక అనుకుంటారు ఇప్పుడు ఆయన వైరల్ కావడానికి వారు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాడు.
ఉమ్.
తేడా అనుకున్నాడు తేడా ఉంటాడు, మంచిగా అనుకున్నాడు మంచిగా ఉంటాడు, పిచ్చోడు అనుకున్నాడు పిచ్చోడు అనుకుంటాడు, మంచోడు అనుకుంటున్నా, మంచోడు అనుకుంటున్నా.
మీరేమనుకుంటున్నారు? తేడానా తేడానా కాదు, మంచోడా చెడ్డోడా అడగట్లా, తేడా అనుకుంటున్నారా లేకపోతే కాదనుకుంటున్నారా?
ఎందుకు తేడా అవుతాడు ఆయన? మంచి మొగోడు.
మంచి మగాడు.
లేడీ గెటప్ వేస్తే అంతే ఆర్టిస్టులు మాతో మాట్లాడుతుంటాడు కదా,
మీకెలా తెలుసు? ఉమ్. మీతో ఎట్లుంటాడు?
నాతో చాలా మంచిగా ఉంటాడు.
ఏమంటారు మిమ్మల్ని?
నన్ను మాస్టర్ అని పిలుస్తాడు, బావ అని మాస్టర్ అంటాడు.
బావా అంట. ఎందుకు అందరినీ బావా అంటాడు?
ఇక నేను ఎప్పటి నుంచో ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి పరిచయం కదా, మాస్టర్ మాస్టర్ అని పిలుస్తారు అందరు.
ఉమ్, ఉమ్. ఉప్పల్ వాళ్ళు కూడా బావానే అంటాడు. ఇంకా ఉప్పల్ వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది ఉంటారు, ఆ వైజాగ్ సత్య, బంజారా హిల్స్ ప్రశాంత్, వీళ్ళు ఎలా ఉంటారు?
బంజారు వాళ్ళంతా కూడా ఎక్కువ పరిచయం లేదు నాకు, బాలుతోటే ఎక్కువ పరిచయం.
ఉమ్.
సత్య ఈ మధ్య ఫ్రెండ్ అయ్యాడు బాలు కొంచెం.
ఉమ్.
సత్య ఏంటంటే అందరికి
సత్య ఎలాంటి వాడు? ఎందుకు పెళ్లి కాలేదంటారు సత్యకి?
ఇది అది మనకి వాళ్ళ పర్సనల్ లైఫ్స్ కదా, మనం పర్సనల్ ఎక్కువ ఉండం, మనం ఏదో జస్ట్ ఇట్లా ఈవెంట్లో కలుస్తాం మాట్లాడతాం, అంత పర్సనల్ లైఫ్స్ కనుక్కోం కదా.
అంటే మీరు ఉంటారు కదా వాళ్ళతో పాటు. ఉమ్. సత్య తేడా అని కూడా సోషల్ మీడియాలో అది ఆయన ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇక పెడుతూనే ఉంటారు కామన్. అది తేడా మీన్స్ వాళ్ళందరికీ అన్నీ ఉంటాయి.
ఉమ్.
తేడా అంటే తేడాగా మాట్లాడదు కాబట్టి జనాలు తేడా అంటారు అంతే.
ఉమ్. అంటే తే- నిజంగా తేడా కాదు.
తేడా ఎందుకైతే వాళ్ళ వాళ్ళకు ఉంటాయి వాళ్ళకు ఉంటాయి.
ఉమ్.
ఇక తేడా నిజంగా అడిగితే రారా చూపిస్తా అంటారు, మనం ఏం చెప్తాం దానికి?
ఉమ్.
అట్లా ఎవరు పర్సనల్ వాళ్ళు.
ఉమ్. ఇంకా సోషల్ మీడియా నుంచి రాకేష్ మాస్టర్ వాళ్ళ సెకండ్ వైఫ్ అమ్మ, అమ్మ మీకు ఎక్కువ తెలుసా?
అమ్మ సరే నాకు ఇక అమ్మ అంటా మనం అంతేనే ఎక్కువ అమ్మనే.
మీరు కూడా అమ్మ అంటారు.
నేను ఎప్పటి నుంచి మాస్టర్తో ఉన్నప్పుడు కాడి నుంచి అమ్మనే అంట.
ఉమ్. ఆమె ఎలాంటిది?
ఆమె ఎలాంటిదంటే అదే ఇక అప్పటికప్పటికే చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆమె వచ్చిన తర్వాత రాకేష్ మాస్టర్ ఇట్లా అయిపోయాడు అని అని చాలా రూమర్స్ వచ్చాయండి, నేను కూడా చూశాను సోషల్ మీడియాలో?
అట్లే లే లేదు అట్లే లేదు లేదు కానీ ఆమె వచ్చిన తర్వాత రాకేష్ మాస్టర్ మంచిగా ఉన్నాడు.
ఉమ్,
రాకేష్ మాస్టర్ ఆమె రా ముందుకు రాకేష్ మాస్టర్ చాలా ఒక ఘోరమైన స్థితిలో నల్లగా ఉండేటోడు, ఒక నీట్నెస్ లేకపోయేది.
ఉమ్,
ఆమె ఎప్పుడైతే ఆయనలోకి వచ్చిందో అప్పుడు మంచిగా అయ్యాడు.
ఉమ్.
మళ్ళీ ఎప్పుడైతే ఆమెను ఇడిచిపెట్టేశాడో అప్పుడు మొత్తం మళ్ళీ సర్వనాశనం అయిపోయాడు, సర్వనాశనం అయిపోయాడు.
ఓ, ఆయన ఇసిపెట్టిన తర్వాత చనిపోయాడా? ఓకే. ఉమ్, ఈమె ఎలాంటి క్యారెక్టర్ మంచిది?
క్యారెక్టర్ మంచిది తను, ఎవరికైనా అన్నం పెడుతుంది, పోతే మంచిగా చూసుకుంటుంది.
చాలా మంచిది. ఉమ్, ఉమ్.
తనంటే ఇక బూతులు ఎందుకు మాట్లాడుతుంది అంటే ఆమెను సోషల్ మీడియా సోష ఆమె బూతులు మాట్లాడటానికి కారణం ఏంటంటే సోషల్ మీడియాలో ఆమెను ట్రోల్స్ బాగా చేసారు అనమాట.
బూతులు ఎక్కువ మాట్లాడుతుంది ఎందుకంటారు? మీరైనా చెప్పాలి, మీరు అమ్మ అని పిలుస్తారా? ఉమ్,
ఇప్పుడు ఎవరైనా వాళ్ళకి ఏం తెలియదు, పల్లెటూరు వాళ్ళు ఒక ఆమెను గలీజ్గా తిడితే ట్రోల్స్ చేస్తే కోపం వస్తుంది కదా, దాన్ని రివర్స్ చేస్తుంది అంతే.
ఉమ్,
ఆమె కూడా తిడుతుంది.
ఉమ్,
ఇప్పుడు ఎక్కువైనా ఎక్కువ వీడియోలు వైరల్ అయిన వాళ్ళు చూసి తిట్లు నేర్చుకుంటారు, కానీ తక్కువ వాళ్ళ ఏరియా వాళ్ళు ఏంటంటే తక్కువ వ్యూస్ వస్తాయి.
ఉమ్,
ఇప్పుడు ఈమెకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఈమె మాటలే బయటకు వస్తాయి కానీ వాళ్ళు రావు
ఉమ్. ఎందుకు అట్లా అంటే తిడితే జనాలు ఎక్కువ చూస్తారని మీ అభిప్రాయం?
కాదు. ఈమె ట్రెండింగ్లో ఉంటాయి ఉండే వ్యూస్.
ఉమ్,
ఏమో ఒక వీడియో పెడితే గంటలు పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, వాళ్ళు ఒక రోజు మొత్తం పెట్టిన ఇరవై వేలు వ్యూస్.
ఉమ్,
అట్లా అందుకోసం ఈమె వీడియోలు బాగా వైరల్ అయ్యాయి అనమాట.
ఉమ్,
అందుకోసం అందరు ఈమె ఎందుకు తిడుతుంది అట్లా అట్లా పడిపోయింది ఆమెకి.
ఉమ్. గుంటి నాగరాజ్, నీకు గుంటి నాగరాజ్కున్న సంబంధం ఏంటి?
ఓకే, నా ఫ్రెండ్, క్లోజ్ ఫ్రెండ్ వాడు గుంటి నాగరాజు, మా ఖమ్మం మా ఊరి పక్కనే ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఇక మేమిద్దరం బాగా బామార్దులు అనుకుంటాం అనమాట.
ఉమ్,
వాడు ఎట్లా డిగ్రీ చదివిండు, మొబైల్ షాప్ అవన్నీ పెట్టుండే, ఇక సోషల్ మీడియాలో పరిచయం అయ్యాడని చెప్పి ఇక మనవాడు మంచిగా చెప్తుంటాడు అని చెప్పి ఒక మంచి
ఉమ్, ఉమ్. ఆయనతో ఏదో సాంగ్ కూడా చేసినట్టున్నారు మీరు, చాలా చేశారా?
చాలా చేసినాం, పాడిపించినాం.
ఉమ్, ఉమ్.
నీకు నాకు ఏముందో ఆయన నేను రాసా, ఆయన పాడాడు, పెద్ద హిట్ సాంగ్ అది రాస్తాను నేను.
మీరు సాంగ్స్ కూడా రాస్తారు? ఓకే.
అతను చాలా పెద్ద హిట్ ఆ పాట, నీకు నాకేముందో టిక్ టాక్లో ఒక ట్రెండింగ్ సాంగ్ అది.
ఓకే. ఉమ్. ఆయన బిహేవియర్ ఎలాంటిది, క్యారెక్టర్ అంటారు?
అదే మంచోడు మనిషి నాగరాజు అన్న.
ఉమ్,
ఇప్పటికీ కూడా నాతోటి సిక్స్ ఇయర్స్ మా సిక్స్ దాటడానికి వచ్చింది. మీ ఇద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట.
ఉమ్,
ఏదున్నా ఆయన మంచి ఉన్నా చెడున్నా మేము చెప్పుకుంటాం.
ఉమ్,
ఎక్కడికి వెళ్ళినా ఫ్యామిలీతో బయటకు వెళ్తాం.
ఉమ్.